హాయ్ అండి అందరికీ. ఇవాళ దొండకాయ పచ్చడి చూపెట్టబోతున్నాను. పొయ్యి మీద కళాయి పెట్టుకొని రెండు గరిటెలు నూనె వేయండి. చూడండి, శనక్కాయ పప్పులు, ధనియాలు, జీలకర్ర మూడు బాండీలో వేసి బాగా వేగనివ్వండి. రెండు చిన్నులపాయలు వేయండి. ఏడెనిమిది పచ్చిమిరపకాయలు, నాలుగు ఎండుమిరపకాయలు వేసి బాగా కలదిప్పండి. బాగా వేగనివ్వాలి. వేగిన తర్వాత తరిగి పెట్టుకున్న దొండకాయ ముక్కలు వేయండి. రెండు టమాటాలండి కోసి వేయండి. బాగా కలదిప్పండి. మగ్గనివ్వాలి పచ్చడి. ఈ పచ్చడికి ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, శనక్కాయ పప్పులే చాలా టేస్ట్ అండి. ఇవన్నీ కలిపి పచ్చడికి బాగా మగ్గితేనే టేస్ట్. దీన్ని సగం ఉల్లిపాయ వేయండి, చింతపండు వేయండి కొంచెం. బాగా కలదిప్పేసి మగ్గనివ్వండి. చూడండి, బాగా అట్లా మగ్గిపోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో తీసుకోండి. తీసుకున్న తర్వాత ఒక స్పూను ఉప్పు వేయండి. ఉప్పు వేసి మిక్సీ జార్ మిక్సీ పట్టండి. బాగా జార్ మూత పెట్టేసి మిక్సీ పట్టడం కూడా మెత్తగా పట్టబాకండి, కొంచెం పలుగ్గా పట్టండి. చూడండి, ఇలా పట్టండి. బాగుందా? నచ్చితే లైక్ అండి.